నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమునింద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చాలామంది అభ్యర్థులకు సందేహం ఏంటి సార్ అని పరిశీలించుకుంటే, సార్ 2024 సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వం మరి వచ్చిన వెంటనే మెగా dsc అనే దానిపైన 16,000 చిల్లర పైచులకు మనకి ఆ పోస్టులకు సంబంధించి తొలి సంతకం అయితే పెట్టారు. మరి తొలి సంతకం అనేది సంతకంగానే మిగిలిపోతుందా, మరి ఆచరణలోకి ఏమైనా వస్తుందా అండ్ దాని గురించి విద్యార్థులందరూ కూడా మరి ఆందోళన ఉన్నారండి. మరి దీనికి సంబంధించి ఒక్కొక్క గ్రూప్లో ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క విధంగా అనుకుంటే అసలు ఈ dsc సాధ్యమవుతుందా, అసలు ఇస్తారా, ఇంతేనా, dsc ఇప్పట్లో రాదేమో, మరి ఇలాంటి విషయాల గురించి విద్యార్థులందరూ కూడా ఆలోచిస్తున్నారు. మరి ఆ అంశాల గురించి ప్రతి ఒక్క దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మీకు సుస్పష్టంగా చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ 2024 dsc అనేది మనకు 2025 dsc కాబోతుందా, దానికి సంబంధించి చేయండి. తర్వాత వయోపరిమితి పెంపు అంటే మరి ఎవరైతే ఉన్నారో మరి గత మనకు 6 సంవత్సరాల నుంచి dsc notification లేదు కాబట్టి మరి ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఏమైనా వయోపరిమితి పెంచడం జరుగుతుందా, మరి దీనికి సంబంధించి పరిశీలిద్దాం. అదేవిధంగానే 117 జీవో రద్దు చేయడం వల్ల మరి పోస్టులు పెంపు అనేవి ఏమైనా పెరుగుతాయా, ఒకవేళ 117 జీవో రద్దు అయితే మరి ఆ పోస్టులను మరి ఈడిఎస్లోని ఇవ్వడం జరుగుతుందా, అది ఓకే, దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత జూన్ నాటికి dsc భర్తీ, మరి విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పారో దానికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్పుకుందామండి. అదేవిధంగానే SGT పోస్టులు పెరుగుతాయా అంటే ఏ ఏ జిల్లాలు సరికడా అంటే అనంతపురం, తర్వాత ప్రకాశం, తర్వాత నెల్లూరు, శ్రీకాకుళం ఇలాంటి ఈ 4 జిల్లాల్లో SGT పోస్టులు అనేవి పెరిగే అవకాశం ఉంటుందా, మరి ఈ అంశాల గురించి క్లియర్గా మనమైతే ఇక్కడ చెప్పుకుందాం. మరి ఎవరైతే మన వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే మరి మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో అయితేమి, అంతకుముందు టెట్ dsc పరీక్షల్లో కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ మెటీరియల్ ద్వారా 100% తెలుగు పేపర్లో మీకు మార్క్స్ సాధించడం జరిగిందండి. మరి మన మెటీరియల్ కావాల్సిన వారు తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకాన్ని ఆల్రెడీ రిలీజ్ చేసాం, అది కావాల్సిన తీసుకోండి. కొంతమంది అభ్యర్థులు ఏమడుగుతున్నారు సార్ అంటే, సార్ మాకు ఓన్లీ మీ నుంచి వ్యాకరణం మాత్రమే కావాలా, మరి ప్రత్యేకంగా వ్యాకరణ పుస్తకాన్ని రిలీజ్ చేశారా సార్, చేయండి అని చాలామంది అడగడం వల్ల మనం ఓన్లీ ప్రత్యేకంగా తెలుగు వ్యాకరణ పుస్తకాన్ని మాత్రమే రిలీజ్ చేస్తున్నామండి. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం పుస్తకం కూడా రెడీ చేశాము. మరి ఒకవేళ ఆ పుస్తకం కావాల్సిన వాళ్ళు కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497. అదేవిధంగానే మన శ్రీ కృషి పబ్లికేషన్ ద్వారా తెలుగు ప్రశ్నలు, ఇది తెలుగు బిట్ బ్యాంక్, అదేవిధంగానే తెలుగు మెథడాలజీ అనేది కూడా సపరేట్గా అండి, ఒకే బుక్లో కాకుండా ప్రతి విద్యార్థికి అందుబాటులో ఉండాలి. మీకు ఇష్టం ఉంటే తెలుగు మెథడాలజీ తీసుకుంటారు, లేదంటే లేదు. ఇష్టం ఉంటే కంటెంట్ తీసుకుంటారు, లేదంటే లేదు. సో మూడింటిని మీరు ఏదో ఒకటే కావాలి, మీకు తెలుగు మెథడే కావాలా, దానికోసం మళ్ళీ తెలుగు కంటెంట్, తెలుగు గ్రామర్ ఇదంతా కూడా మీకు ఎక్కువ పేజెస్ రావడం వల్ల బర్డన్ అవుతుంది అనే ఉద్దేశంతో మరి అన్నీ కూడా సపరేట్గా మీకు మన సపరేట్గా విడగొట్టి మీకు అందించడం అనేది జరుగుతుందండి.
సో కావాల్సిన వాళ్ళు తీసుకున్న విధంగానే ఆల్ మెథడ్స్ సంబంధించి బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. ఆల్ మెథడ్స్ అంటే SGT వాళ్ళకి సంబంధించి 5 మెథడ్స్ వస్తాయమ్మా. మరి 5 మెథడ్స్ కలిపి ఒకే పుస్తకంలో మీకు బిట్ బ్యాంక్ రూపంలో విడుదల చేసాం. అదేవిధంగానే సైకాలజీ బిట్ బ్యాంక్ కూడా విడుదల చేయడం అనేది జరిగింది. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే SGT వాళ్ళకి నవంబర్ 10వ తేదీ నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. మరి ఎగ్జామ్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న జాయిన్ అవ్వండి. సో ఎగ్జామ్ ఫీజు ఎంత సార్ ఇక్కడ అంటే 499. అండ్ ఇక్కడ ఎవరికైనా సరే మరి స్కూల్ పాఠ్య పుస్తకాలు కావాల్సి ఉంటే అంటే థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు కానీ, అదేవిధంగానే TTC, BEd, అదేవిధంగా TET DSC సంబంధించి ఏ అకాడమీ పాఠ్యపుస్తకమైనా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉందండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497. మరి ఇక్కడ పరిశీలించుకుంటే సార్ మరి మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మెగా DSCపై తొలి సంతకం చేయడం జరిగింది. మరి 2024 మెగా DSC అని మనం ఇంతవరకు అనుకున్నాం. కానీ ఏదో ఒక అంశం తెరపైకి వచ్చింది. ఆ అంశం ఏంటి సార్ ఇక్కడ అంటే ఎస్సీ వర్గీకరణ అనే అంశం రావడం జరిగింది. మరి ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతనే మరి DSC notification విడుదల చేయాలి అనే యోచనలో ప్రభుత్వం ఉంది అనేసి ఇక్కడ మనకు ఎమ్మెల్సీ గారు వివరించడం అనేది జరిగింది. మరి మళ్ళీ ఇక్కడ మనకు సంబంధించి మరి నారా లోకేష్ గారు, మరి గౌరవ విద్యాశాఖ మంత్రి అయినటువంటి మరి నారా లోకేష్ గారు ఏమన్నారు సార్ ఇక్కడ అంటే మరి ఎట్టి పరిస్థితుల్లోనూ మరి న్యాయపరమైన వివాదాలు తలెత్తకోకుండా చూసి 100% మరి ఏ లిటిగేషన్స్ లేకుండా మరి నోటిఫికేషన్ చేసి దాన్ని 100% సక్సెస్ చేసి ఖచ్చితంగా వచ్చేటువంటి విద్యా సంవత్సరం నాటికి మరి పోస్టుల భర్తీ జరుగుతుంది అని చెప్పాడండి. సార్ మరి ఇక్కడ 2024 DSC అనేది 2025 DSC అవుతుందా అనేసి అన్నారండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే అలా అవేకి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఎందుకు సార్ ఇక్కడ అంటే మరి DSC notification ఎందుకు వాయిదా పడింది అనే విషయం ప్రతి ఒక్క అభ్యర్థికి తెలుసు. ఎస్సీ వర్గీకరణ, మరి ఎస్సీ వర్గీకరణ అనే అంశం అనేది క్లియర్ అవ్వాలా అంటే మనకు సమ్ టైం అనేది తీసుకుంటుందండి. మరి ఆ సమ్ టైం తీసుకోవాలంటే ఒక 2 months 3 months అంతకంటే ఎక్కువ సమయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అనుకున్న విధంగానే జనవరి లాస్ట్లోనో లేదా జనవరి పండుగ అంటే మన సంక్రాంతి పండుగ ముందో మరి ఈ DSC notification అనేది రాబోతున్నది అనేసి అనుకుంటున్నారని చాలా మంది కూడా. మరి అప్పుడే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు సార్ అంటే ఎస్సీ వర్గీకరణ అనేది 5 రోజుల్లోనో 10 రోజుల్లోనో పూర్తయ్యే అంశం కాదు కాబట్టి మరి ఖచ్చితంగా అది కంప్లీట్ అవ్వాలంటే మనకు 2025లోనే మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సార్ నీకేమైనా చెప్పాడా విద్యాశాఖ మంత్రి గారు, లేకుంటే ముఖ్యమంత్రి గారు మీకు ఏమైనా చెప్పారా అంటే నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అంశం మీకు అందరికీ కూడా తెలుసు. ఏంటి ఎస్సీ వర్గీకరణ అనే అంశం గురించి అదంత తొందరగా క్లియర్ అవ్వదు అనే అంశం గురించి మీకు తెలుసు కాబట్టి మరి సర్టెన్ టైం తీసుకుంటుంది కాబట్టి ఆ సర్టెన్ టైం పీరియడ్ తీసుకుంటే మనకి 2024 DSC అనేది ఎలా మారబోతుంది సార్ ఇక్కడ అంటే 2025 DSC గానే మారబోతుంది అనేటువంటి అంశం గురించి మనం క్లియర్ అండి. కానీ సార్ మరి ఇలా మారడం వల్ల మేము చదవలేకున్నాం, మరి ఏం చేయాలా అంటే ఈ సమయం అనేది మీరు గత పరీక్షలు పరిశీలించుకుంటే, మన జరిగిన అక్టోబర్ జరిగినటువంటి ఎగ్జామ్ మీరు పరిశీలించుకుంటే ఎన్ని తక్కువ మార్కులు వచ్చాయి, మరి క్వశ్చన్ పేపర్ కాఠిన్యత ఏంటి, మరి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని అంతకంటే తక్కువ మార్కులు ఉన్నాయి కాబట్టి నేను DSCలో ఎక్కువ మార్కులు పెంచుకోవాలనుకుంటే నాకు ఇది వాయిదా అవ్వడమే మంచిది, ఒక 2 మంత్స్ వాయిదా అవ్వడమే మంచిది అని ఒక మీడియం స్థాయి అభ్యర్థి ఎప్పుడైతే ఆలోచించి చదువుకుంటాడో అప్పుడు 100% నీకు ఈ సమయం అనేది యూటిలైజ్ అవుతుంది. ఎప్పటి నుంచో ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి కొద్ది కష్టం అవుతుందమ్మా, ఎందుకంటే అవి రూమ్ రెంట్స్ కానీ ఏవైనా సరే what ever it is, మరి గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి చదువుతున్నారు, వాళ్ళకి సంబంధించి ఇలా వాయిదా అవ్వడం అనేది వాళ్ళు కొద్ది వరకు ఇబ్బంది పెట్టే అంశమే. కానీ మరి అందరినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు కొంతమందికి ఇది పాజిటివ్ ఉండొచ్చు, కొంతమందికి నెగిటివ్ అనేది ఉండొచ్చు అండి. మరి దానికి సంబంధించి ఈ అంశం అండి. అదేవిధంగానే ఇక్కడ వయోపరిమితి పెంపు అని అన్న, మరి ఇక్కడ వయోపరిమితి పెంపు అనే దాని గురించి ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పారు సార్ అంటే, మరి ఈ DSCకి సంబంధించి గత 5-6 సంవత్సరాల నుంచి మరి ఎటువంటి DSC notification లేకపోవడం వల్ల మరి చాలామంది అభ్యర్థుల యొక్క ఏజ్ అనేది మరి దానికి ఎలిజిబిలిటీ లేకపోవడం వల్ల వయోపరిమితిని పెంచాలా, వయోపరిమితి సడలింపు చేయాలా అనే అంశం గురించి చర్చించాము. దీనికి సంబంధించిన ఫైల్ అనేది మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ ఫైల్ అయితే ఉంది. మరి ఆ ఫైల్లో ఆయనది ఏమైతే గైడ్లైన్స్ ఇస్తారో దాని ప్రకారం ఇచ్చిన తర్వాత మరి ఎన్ని సంవత్సరాల వయోపరిమితిని పెంచడం జరిగింది అనే దాని గురించి క్లియర్గా మేము తెలియజేయడం అనేది జరుగుతుంది అనే విషయాన్ని కూడా మరి నారా లోకేష్ గారు చెప్పడం అనేది జరిగింది. మరి ఇంత ముందున్న సమాచారం ప్రకారం అయితే ఒక సంవత్సరం వయోపరిమితికి ప్రయత్నిస్తున్నట్లు చెప్పారండి. ఒకవేళ ఒక సంవత్సరం కాకపోయినా కూడా అంతకంటే ఎక్కువ ఇచ్చే అవకాశాలు కూడా ఎందుకు ఉంటాయి? ఎందుకు సార్ అంటే 6 సంవత్సరాల నుంచి ఎటువంటి లేదు కాబట్టి మెగా DSC ఇచ్చారు, మంచి మాట అనిపించుకున్నారు ప్రభుత్వం అందరి దృష్టిలో కూడా. అండ్ ఇక్కడ ఏంటి, అదేవిధంగానే మరి ఒక వయోపరిమితి ఇవ్వడం వల్ల కూడా కొంతమంది నిరుద్యోగులు ప్రభుత్వం పైన పాజిటివ్ ఉండాలనే ఉద్దేశంతో అయినా కూడా ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు కూడా మనకి వయోపరిమితి ఇచ్చేదానికి అవకాశం ఉంటుందండి. సో క్లియర్ అమ్మా. అదేవిధంగానే 117 GO రద్దు జరిగితే, మరి 117 GO రద్దు జరగడం వల్ల ఒకవేళ ఏమైనా పోస్టులు పెరిగితే సార్ ఆ పోస్టులు అనేవి ఈ 2024 అనేది కాస్త 2025 DSCగా మారబోతుంది కదా. మరి ఈ 2025 DSCలో అయినా కూడా, అంటే మనకి ఇప్పుడు నుండి ఈ DSCలో అయినా కూడా మనకి ఏమైనా పోస్టులు పెరిగే అవకాశం ఉంటాయా అనేటువంటి విషయం గురించి అండి. సార్ ఇక్కడ పోస్టులు పెరుగుతాయి అనేసి 100% చెప్పలేమండి. ఆల్రెడీ ఇన్ని పోస్టులు చెప్పారు కాబట్టి ఇక్కడ పోస్టులు పెరిగేదానికి అవకాశం అయితే ఉండదు. దీనికి సంబంధించి DSC notification మళ్ళీ ఎప్పుడైనా మనకి ఎలక్షన్స్ టైం అంటే రాబోయే ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఆ ఎలక్షన్స్ ముందు మళ్ళీ ఒక మంచి నోటిఫికేషన్, మంచి పోస్టులతో ఒక DSC notification ఇవ్వాలా అనే యోచనలో ప్రభుత్వం ఆలోచించడం వల్ల, ఆలోచించే అవకాశాలు ఎక్కువ ఉండడం వల్ల మనకి ఈ DSCలో మరి 117 GO రద్దు అవ్వడం వల్ల మరి పోస్టులు పెరుగుతాయా అనేసి అంటే మరి పెరగవు అనే దానికే ఎక్కువ హోప్స్ అయితే ఉన్నాయండి. మరి ఎందుకు సార్ ఇక్కడ అంటే మరి ఇప్పుడు ఆల్రెడీ 16,000 పోస్టులు పైచిలుగానే ఇచ్చారు. మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ సపరేట్గా తీసుకొని వచ్చి ఒక 2 ఇయర్స్ తర్వాతనో లేకుంటే 3 ఇయర్స్కు సంబంధించి సమ్ టైం పీరియడ్లో ఎలక్షన్స్ ముందు కానీ మనకు కొన్ని పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల విద్యార్థుల దృష్టిలో మరి ప్రభుత్వానికి మంచి మాట ఉంటుంది అనేటువంటి విషయంలో ప్రభుత్వం ఆలోచించి మరి ఆ నోటిఫికేషన్ మళ్ళీ అప్పుడేమి ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. సార్ ఒకవేళ ఇందులో ఏమైనా పెంచుతారంటే ఒకవేళ పెంచితే అదృష్టమే, ఒకవేళ పెంచకపోయినా ఒకవేళ 117 జీవో రద్దు అయితే మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఇచ్చేకి ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. సార్ మరి ఆ 117 జీవో నిజంగా రద్దు అయితే ఒకవేళ ఏమైనా SGT పోస్టులు పెరుగుతాయా సార్? మరి SGT పోస్టుల సంగతి ఏంటి సార్? మరి అనంతపురము, ప్రకాశము, నెల్లూరు, శ్రీకాకుళం మరి ఇటువంటి జిల్లాలలో మరి SGT పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి కదా సార్, మరి వీటికి సంబంధించి ఏమైనా పోస్టులు పెరుగుతాయా? మరి ఆ రద్దు చేసి దానివల్ల ఏమైనా SGT పోస్టులు పెంచుతారా అంటే దానివల్ల మ్యాక్సిమం ఇక్కడ పోస్టులు పెరుగుదల అనేది మ్యాక్సిమం ఉండకపోవచ్చు అండి. నాకు తెలిసిన సమాచారం వరకు మాత్రమే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఒకవేళ సార్ ఇక్కడ SGT పోస్టులు అంటే ఈ 4 జిల్లాల్లో తక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఒకవేళ ఇచ్చే అవకాశం ఉంటే ఏంటి సార్ ఇక్కడ అంటే మరి మున్సిపల్ స్కూళ్ళలో ప్రమోషన్స్ అనేవి జరుగుతున్నాయి. అదేవిధంగానే దాని ద్వారా ఆ ప్రమోషన్స్ చేయడం ద్వారా మరి అక్కడ ఏమైనా పోస్టులు అనేవి కొద్దిగా ఏమైనా మనకు ఉంటే ఆ పోస్టులకి ఏమైనా ఆయా జిల్లాలో సర్దుబాటు చేయడమా, లేకుంటే మరి ఎక్కువ జిల్లాల్లో ఏ జిల్లాలో అయితే SGT పోస్టులు ఎక్కువగా ఉన్నాయో మరి ఆ SGT పోస్టుల నుంచి కొన్ని కొన్ని పోస్టులు తీసుకొచ్చి మరి ఈ 4 జిల్లాల్లో ఇవ్వడమా, మరి ఈ విధంగా మనకి ఏమైనా SGT పోస్టులు పెరిగేకి అవకాశం అయితే ఉంటుందండి. మరి ఒకవేళ ప్రభుత్వం భావించి ఆ 117 జీవో అనేది రద్దు జరిగి మరి 100% ఏమైనా ఇవ్వాలనుకుంటే మరి పోస్టులు ఇచ్చినారంటే మాత్రం ఈ 4 జిల్లాల్లో కూడా SGT పోస్టులు అయితే పెరుగుతాయండి. సో ఇది దానికి సంబంధించమ్మా. సార్ ఇక్కడ అందరూ కూడా మరి ఇక్కడ ఏమన్నారు సార్ ఇక్కడ అంటే మరి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు జూన్ నాటికి మరి ఈ విద్యా సంవత్సరం అంటే 2025 విద్యా సంవత్సర ప్రారంభం నాటికి ఖచ్చితంగా dsc ప్రక్రియ చేపడతాము. ఒక నెల అటో ఇటో జరగచ్చు కానీ మరి 100% dsc ప్రక్రియ నిర్వహించి 100% ఎగ్జామ్స్ నిర్వహించి పోస్టింగ్స్ కూడా మనం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం పైన ప్రతి ఒక్కరు కూడా నమ్మకాన్ని పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మెగా dsc పైనే తొలి సంతకం పెట్టాము అని చెప్పారు. 1994 నుంచి ఏమైతే న్యాయ వివాదాలు తలెత్తాయో dsc పైన వాటిని అన్నింటినీ ఒకసారి పునః పరిశీలించి మరి మనం ఇస్తున్నటువంటి ఈ DSCలో ఎటువంటి న్యాయ వివాదాలకు చోటు లేకోకుండా 100% ఒక మంచి DSCని మీకు అందించి మరి ఎటువంటి న్యాయ వివాదాలు తలెత్తుకోకుండా మీకు 100% క్లియర్గా dsc ఇచ్చి 100% పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది వచ్చేటువంటి విద్యా సంవత్సరం జూన్ నాటికి అనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా మనకు విద్యాశాఖ మంత్రి గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మరి మీరు ఏ దానికి కూడా బయట వచ్చేటువంటి పుకార్లకు లోను కాకుండా మరి అది ఏ ప్రభుత్వం ఇస్తున్నా కూడా మనకి ఏదైనా కలిసి మనకు కావాల్సింది ఏంటి, ఒక ప్రభుత్వం ఉద్యోగం కావాలి, దాన్ని సంపాదించుకోవాలి. కాబట్టి 100% మీ లక్ష్యం ఎక్కడ ఉండాలి సార్ అంటే dsc పైన ఉండాలా. ఒక 2 నెలల్లో 3 నెలల్లో పోస్ట్ పోన్ అవ్వడం, కొంతమందికి పాజిటివ్ ఉండొచ్చు, కొంతమందికి నెగిటివ్ ఉండొచ్చు. కానీ ఏ సమయాన్నైనా సరే మరి ఇంకా నువ్వు ఏం చేయాలా, రెట్టింపు ఉత్సాహంతో ఓకే నాకు చాలా బాగా పోస్ట్ పోన్ అయింది, నేను చదువుకుంటా, ఇంకొంతిగా బాగా చదువుకుంటా, 70% ఉన్న అభ్యర్థి నేను 80% దాకా చదువుకుంటా, 80% ఉన్న అభ్యర్థి 90% వరకు నేను ఇంకా బాగా చదువుతా, ఎలాగైనా ఉద్యోగం సాధిస్తా అనేటువంటి రెట్టింపు ఉత్సాహంతో నీ ప్రిపరేషన్ కొనసాగించి 100% dsc అనేటువంటి ఒక గమ్యాన్ని చేరుకొని నీ ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని కోరుకోవడం జరుగుతుందండి.